Welcome to Brunda Engineering Academy. మనకి ఈరోజు పాలిసెట్కి సంబంధించినటువంటి Updates అంటే రిజల్ట్స్ రావడం జరిగింది. ఆ రిజల్ట్స్ గురించి మరియు మీరు కౌన్సిలింగ్కి సంబంధించి ఏమేమి సర్టిఫికేట్స్ మనం తీసుకుని వెళ్ళాలి, కౌన్సిలింగ్లో ఎలాంటి ఏ సర్టిఫికేట్స్ మనం ప్రొవైడ్ చేసుకోవాలి అనే దాని గురించి మన యొక్క సబ్స్క్రైబర్స్లో చాలామంది పాలిసెట్ రాసినటువంటి స్టూడెంట్స్ ఉన్నారు. వాళ్ళ కోసం ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ వస్తే అంటే కౌన్సిలింగ్కి వెళ్ళే ముందు వరకు కూడా మీరు తీసుకోవాల్సినటువంటి సర్టిఫికేట్స్ అన్నీ ఎలాంటివి తీసుకోవాలి, ఎక్కడెక్కడ మీకు అవి వస్తాయి అనే దాని గురించి చెప్తాను. ఇక్కడ రిజల్ట్స్ ఈరోజు ఇచ్చారు. ఈరోజు ఈరోజు రిజల్ట్స్ రావడం అయితే జరిగింది. రిజల్ట్స్ మనం ఎక్కడ చూసుకోవచ్చు అంటే POLYCET dot N I C dot in, POLYCET dot N I C dot in ఈ వెబ్సైట్లో మీరు రిజల్ట్ చూసుకోవచ్చు. అది ఎలా ఉంటుంది అంటే మీరు జస్ట్ సింపుల్గా ఇక్కడ గూగుల్ సెర్చ్లో పాలిసెట్ ట్వంటీ ట్వంటీ ఫోర్ అని టైప్ చేయండి, ఏపీ పాలిసెట్ అని వస్తుంది. ఇక్కడ మీకు ప్రింట్ ర్యాంక్ కార్డ్ అని ఉంది. Print rank card print rank card మీద క్లిక్ చేసిన తర్వాత మీకు జస్ట్ మీ యొక్క పాలిసెట్ హాల్ టికెట్ నెంబర్ ఏదైతే ఉందో ఆ హాల్ టికెట్ నెంబర్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ view rank card, view rank card మీద క్లిక్ చేస్తే ఏమవుతుందంటే మీకు ఒక ర్యాంక్ కార్డ్ అనేది జనరేట్ అవుతుంది. ఆ ర్యాంక్ కార్డ్ ఎలా ఉంటుంది అంటే ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను మన యొక్క సబ్స్క్రైబర్దే. ఇక్కడ ఈ యొక్క I C R number, hall ticket number, name, father name, మీకు వచ్చినటువంటి మార్క్స్, ఓకే మ్యాథ్స్లో ఎన్ని వచ్చినాయి, ఫిజిక్స్లో ఎన్ని వచ్చినాయి, కెమిస్ట్రీలో ఎన్ని వచ్చినాయి, ఓకే ర్యాంక్ ఎంత వచ్చింది, ఇక్కడ ర్యాంక్ అనేది డిస్ప్లే అవుతుంది. సో ఈ యొక్క దీన్ని మీరు డౌన్లోడ్ చేసుకోండి. ఓకే, దాన్ని డౌన్లోడ్ చేసుకున్న తర్వాత అది అది ఈ విధంగా మీరు మీ యొక్క రిజల్ట్ని చూడవచ్చు. అది మీకు చెప్పినటువంటి ఇంపార్టెంట్ పాయింట్. నెక్స్ట్, చాలామంది మార్క్స్ మంచి ర్యాంక్ వస్తే okay, well and good, congratulations to all of you. Next కొంతమంది అడిగేటువంటి డౌట్, క్వాలిఫైయింగ్ ఎంత అంటే పాస్ మార్క్. ఇక్కడ మీ యొక్క పాస్ మార్క్ వచ్చేసరికి ఓసీ బీసీకి అయితే థర్టీ మార్క్స్ వస్తే చాలు out of one twenty. Rank ఎంత ఉన్నా ఓకే, నేను చెప్తాను దానికి సంబంధించి. ఎస్సీ ఎస్టీ కమ్యూనిటీకి అయితే వచ్చేసరికి నో మినిమం మార్క్స్ అని కూడా ఇచ్చారనమాట మీకు ఇచ్చినటువంటి బ్రౌచర్లో. నెక్స్ట్ ర్యాంక్ గురించి వర్రీ అవ్వద్దు. మీరు నేను చెప్పినటువంటి మాటలు అంటే చెప్పేటువంటి వీడియోలో కొన్ని టిప్స్ చెప్తాను, దాన్ని బట్టి మీరు కొన్ని బ్రాంచ్ కొన్ని కాలేజెస్లో, కొన్ని బ్రాంచెస్లో, మీకు దగ్గరలో ఉన్నటువంటి కాలేజెస్లో కూడా మీరు అడ్మిషన్ జాయిన్ అవ్వచ్చు. ఇది పాలిసెట్కి సంబంధించినటువంటి ఇంపార్టెంట్ పాయింట్. నెక్స్ట్ వీటితో పాటే మీరు ఈ పాలిటెక్నిక్ అంటే ఇంజనీరింగ్ చేయడానికే కదా. ఓకే, ఇప్పుడు ఏంటి అంటే ఇంకొక అవకాశం, కొంతమంది టెన్త్ తర్వాత ఇంటర్మీడియట్ ఒక ఆప్షన్ ఉంది, పాలిటెక్నిక్ ఒక ఆప్షన్ ఉంది, ట్రిపుల్ IT ఒక ఆప్షన్ ఉంది. అయితే ఏంటంటే మీ ఫైవ్ ఫార్టీ అబోవ్ ఎవరైతే వచ్చినాయో టెన్త్ క్లాస్లో, మీరు ఈ రెండు ఆప్షన్స్కి అంటే పాలిసెట్ కూడా రాసినా కానీ ట్రిపుల్ ఐటీకి కూడా అప్లై చేయండి. ఓకే, ఆల్రెడీ మన ఛానల్లో దానికి సంబంధించినటువంటి వీడియో చేయడం జరిగింది. మీరు ఆ వీడియో చూస్తే మీకు ఒక అవగాహన వస్తుంది. ట్రిపుల్ IT అనేది కొంచెం లెంతీ ప్రాసెస్. లెంతీ ప్రాసెస్ అంటే నేను అనేది ఏంటి అంటే జూను జూలైలో జ జూలై అలా జరుగుతుంది అనమాట. అడ్మిషన్ రిజల్ట్ అవన్నీ వచ్చేసరికి దాన్ని అలా కంటిన్యూ అవుతుంది ప్యారలల్గా. ఈ పాలిసెట్ కూడా కంటిన్యూ అవుతుంది. మీరు ఎందులో అయితే బెటర్గా వస్తుందో అది మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఓకే, సో దో రెండు కూడా ప్రాసెస్ చేయండి. మీరు అప్పుడు ఏదైతే బెటర్ ఆప్షన్ వస్తుందో దాంట్లోకి వెళ్ళొచ్చు. కానీ coming to the polytechnic, college fee ఎంత ఉంటుంది? గవర్నమెంట్ పాలిటెక్నిక్ కానీ ఎయిడెడ్ కాలేజెస్లో కానీ సంవత్సరానికి per year four thousand seven hundred ఉంటుంది. అదే ప్రైవేట్ పాలిటెక్నిక్ పాలిటెక్నిక్స్కి వచ్చేసరికి twenty five thousand per year ఉంటుంది. అయితే ఈ four thousand seven hundred twenty five thousand per year మనం కట్టాలా అంటే మీరు ఫీజు రియంబర్స్మెంట్ కనుక స్కీమ్కి అప్లై చేసుకుంటే, ఫీజు రియంబర్స్మెంట్ అంటే మీ యొక్క పేరెంట్ యొక్క annual income two lakhs fifty thousand కంటే తక్కువ ఉంటే కనుక, ఏ కేటగిరీ అయినా కానీ, ఇప్పుడు ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓసీ ఎవరికైనా కానీ four thousand seven hundred in government colleges, twenty five thousand per private colleges. Okay, అదేవిధంగా ఫీజు రియంబర్స్మెంట్ రావాలి అంటే మీ యొక్క యాన్యువల్ ఇన్కమ్ రెండున్నర లక్షల కంటే తక్కువ ఉండాలి. అప్పుడు ఏమవుతుందంటే ఈ ట్వంటీ ఫైవ్ థౌజండ్ మీరు పే చేయాల్సినటువంటి పని లేదు, గవర్నమెంటే పే చేస్తుంది. ఓకే, అది ఒక ఇంపార్టెంట్ ఇన్స్ట్రక్షన్. నెక్స్ట్ ఇంకోటి వచ్చేసరికి సర్టిఫికెట్స్ ఏం కావాలి అడ్మిషన్స్కి కానీ కౌన్స్ కౌన్సిలింగ్కి కానీ. అంటే కౌన్సిలింగ్ ఇంకా టైం ఉంటుంది, దాదాపు ఒక twenty days or thirty days, twenty five days అలా ఉంటుంది. ఈలోగా మీరు ఇవన్నీ కూడా రెడీ చేసుకోవాలి. ఒకటి ఏంటంటే ఆధార్ కార్డ్ జిరాక్స్, నేను చెప్పేవన్నీ కూడా ఒక ఫైవ్ సెట్స్ పెట్టుకోండి. ఫైవ్ సెట్స్ పెట్టుకుని ఒక ఫైల్ అనేది చేసుకోండి. ఎందుకంటే ఫ్యూచర్లో మీకు అన్నిటికీ కూడా ఇవే యూజ్ అవుతాయి. ఆధార్ కార్డ్ జిరాక్స్ ఒకటి, ఎస్ఎస్సి మార్క్స్ మేము ఎస్ఎస్సి మార్క్స్ మేము ఫుల్ లెంత్ ఉంటుంది. అది మీకు ఒక ఫిఫ్టీన్ డేస్లో రిజల్ట్ వచ్చి ఆల్రెడీ ఒక టెన్ డేస్ అవుతుంది. మీకు ఇంకొక fifteen days or ten days లోపు మీ యొక్క స్కూల్లోనే ఇస్తారు. ఓకే, అదొకటి. నెక్స్ట్ పాలిసెట్ హాల్ టికెట్, మీరు మొన్న ఎగ్జామ్కి తీసుకెళ్ళినటువంటి హాల్ టికెట్ని ఒక ఫైవ్ సెట్స్ పెట్టుకోండి. అలానే పాలిసెట్ ర్యాంక్ కార్డు ఇందాక చూపించాను కదా, అది డౌన్లోడ్ చేసుకుని ఒక ఫైవ్ కాపీస్ పెట్టుకోండి. తర్వాత మీ యొక్క స్కూల్ నుంచే ట్రాన్స్ఫర్ సర్టిఫికెట్ అని ఉంటుంది. ఓకే, ట్రాన్స్ఫర్ సర్టిఫికెట్ ఒకటి ఉంటుంది. అలానే స్టడీ సర్టిఫికెట్ ఉంటుంది. నెక్స్ట్ కాండక్ట్ సర్టిఫికెట్ ఉంటుంది. కాండక్ట్, ఓకే, కాండక్ట్ సర్టిఫికేట్ కూడా ఉంటుంది, అది కూడా తీసుకోండి. Transfer certificate, study certificate, tenth class marks memo, ఈ మూడు కూడా మీ యొక్క స్కూల్లో ఇస్తారు. అదే POLYCET hall ticket, POLYCET rank card మీ యొక్క హాల్ టికెట్ నెంబర్తో మీరు నెట్లో డౌన్లోడ్ చేసుకోవచ్చు. Next caste certificate. Caste certificate ఎందుకు అంటే మీకు సీట్ అలాట్ చేసేటప్పుడు రిజర్వేషన్ అనేది ఉంటుంది. ఓకే, సీట్ అలాట్మెంట్ చేసేటప్పుడు రిజర్వేషన్ ఉంటుంది. ఓకే, ఈ రిజర్వేషన్ బేస్ చేసుకుని మీకు ప్రయారిటీ కూడా ఇస్తారనమాట కౌన్సిలింగ్లో. కాబట్టి మీరు ఎస్సీ, ఎస్టీ, బీసీ కేటగిరీస్ కింద వచ్చేట్లయితే మీరు కంపల్సరిగా క్యాస్ట్ సర్టిఫికేట్ తీసుకోండి. Okay, at the time of admission, at the time of certificate verification మీరు అది సబ్మిట్ చేయాలి. ఓకే, ఇది మీకు ఎక్కడ ఇస్తారంటే క్యాస్ట్ సర్టిఫికేట్ మీ యొక్క గ్రామ సచివాలయంలో కానీ, వార్డు సచివాలయంలో కానీ, విఆర్ఓ గారి దగ్గరికి వెళ్తే, అంటే వార్డ్ రెవెన్యూ సెక్రటరీ గారి దగ్గర కానీ, విఆర్ఓ గారి దగ్గర కానీ మీకు అది ఇస్తారనమాట. ఓకే, సో కంపల్సరిగా ఈ లోపు ముందు ఇది అప్లై చేసుకోండి క్యాస్ట్ సర్టిఫికేట్. నెక్స్ట్ అలానే ఇన్కమ్ సర్టిఫికేట్, ఫీజు రియంబర్స్మెంట్ రావాలి అంటే కనుక ఇన్కమ్ సర్టిఫికేట్ ఉండాలి. ఇన్కమ్ సర్టిఫికేట్ ఎంత లోపు ఉండాలి అంటే టూ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ లోపు ఉండాలి. అప్పుడే మీకు ఫీజు పే చేయకుండా అడ్మిషన్ అనేది వస్తుంది. Less than twenty five two point five lakhs అనమాట. Next E B C certificate. E B C certificate అంటే కొంతమందికి ఓసీలోనే ఓసీలోనే పూర్ పీపుల్ ఉంటారు. ఆ పూర్ పీపుల్కి ఈబీసీ సర్టిఫికేట్ ఇస్తారు. ఈ ఈబీసీ సర్టిఫికేట్ కొన్ని మనకి ఎలా యూజ్ అవుతుందంటే కౌన్సిలింగ్లో మనకి ప్రిఫరెన్స్ ఇవ్వడానికి యూజ్ అవుతుంది. కాబట్టి అది కూడా తీసుకోండి. ఈ మూడు సర్టిఫికేట్స్ కూడా మీకు గ్రామ సచివాలయంలో కానీ, వార్డు సచివాలయంలో కానీ, విఆర్ఓ గారి దగ్గర నుండి మనం వీటిని పొందవచ్చు. ఓకే, అది కొంచెం టైం పడుతుంది, one week or ten days పడుతుంది. కాబట్టి మీరు ఇవన్నీ కూడా రెడీ చేసుకోండి. At the same time passport size photos, passport size photos ఒక టెన్ సేఫ్ సైడ్ పెట్టుకోండి. ఎందుకంటే మీ కాలేజీలో అడ్మిషన్ అప్పుడు కానీ అన్నిటికీ కూడా మీకు యూజ్ అవుతుంది. నెక్స్ట్ మొబైల్ నెంబర్, మీరు మొన్న ఆన్లైన్ అప్లికేషన్ చేసేటప్పుడు ఏదైతే మొబైల్ నెంబర్ ఇచ్చారో ఆ మొబైల్ నెంబర్ని కంటిన్యూ చేయండి. ఎందుకంటే మీకు ఓటీపీలు వస్తాయి వెబ్ ఆప్షన్స్ పెట్టుకునేటప్పుడు కానీ అంతా కూడా. నెక్స్ట్ కొంతమంది ఎన్సిసి సర్టిఫికేట్ ఉంటుంది, CAP certificate, sports quota, scouts quota. వీళ్ళు మీరు కౌన్సిలింగ్కి వెళ్ళే లోపే ఈ యొక్క సర్టిఫికేట్స్ అన్నీ కూడా రెడీగా పెట్టుకోండి ఏదైతే మీరు అప్లై చేశారో. Next P H, physically challenged certificates, public okay physically challenged certificates కూడా మీరు ఎవరైనా ఉంటే కనుక దాన్ని కూడా అప్లై చేసుకోవాలంటే హ్యాండిక్యాప్డ్ క్యాండిడేట్స్. ఓకే, సో ఇది ఈ యొక్క సర్టిఫికేట్స్ అన్నీ కూడా మీరు రెడీ చేసుకోవాలి. ఏమేంటి? Aadhaar, S S C marks memo, POLYCET hall ticket, POLYCET rank card, transfer certificate, study certificate, caste certificate, conduct certificate, income certificate, E B C certificate, passport size photos. Next ఈ special category quota certificates, N C C కానీ క్యాప్ కానీ sports, scouts, next physically handicapped certificates. Okay, so అయితే these are the important certificates required. ఇవి ఎందుకు చెప్తున్నాను అంటే మీకు కౌన్సిలింగ్ ఇచ్చిన వెంటనే ఆదా బేదా అప్పుడు అంటే అప్పటికప్పుడు రావాలి అంటే రావు ఇది. కానీ మొత్తం మీరు అరేంజ్ చేసుకోవాలంటే ఒక టెన్ డేస్ ప్రాసెస్ అనేది ఉంటుంది. సో కాబట్టి ఇవన్నీ కూడా రెడీ చేసుకోండి. ఓకే, సో మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, ఎందుకంటే ఈ ఇన్ఫర్మేషన్ అనేది పాలిటెక్నిక్ జాయిన్ అవ్వాలి అనుకునే వాళ్ళకి యూజ్ అవుతుంది. Please share to your friends and subscribe our Brunda Engineering Academy channel to get more updates about engineering education. Okay, thank you.